అఖిల భారత తెలుగు సమాఖ్య ఏఐటిఎఫ్ ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాముల జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఏఐటిఎఫ్ అధ్యక్షులు ఆచార్య డాక్టర్ సిఎంకే రెడ్డితో పాటు ప్రధాన కార్యదర్శి ఆర్ నందగోపాల్, ఉపాధ్యక్షులు గొల్లపల్లి ఇజ్రాయిల్, ఇంకా ఎన్ నాగభూషణం, పాల్ కొండయ్య, గజేంద్రబాబు, రోసయ్య, అరుణ్ తదితరులు పాల్గొని అమరజీవి త్యాగాన్ని కొనియాడుతూ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ సిఎంకే రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నాలుగు కోరికలు కోరారు. ఏపీకి చెందిన ఏకైక భవనం అయిన అమరజీవి స్మారక భవనాన్ని కాపాడుతూ నిధులను మంజూరు చేయాలని, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాను శ్రీరాముల జిల్లాగా మార్చాలని, తమిళనాడు ప్రభుత్వం తమిళ పాఠశాలలను అభివృద్ధి చేయడంతో పాటు తమిళ ఉపాధ్యాయులను, విద్యార్థులను అవార్డులతో సత్కరిస్తోందని, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రాష్ట్రేతర ప్రాంతాలలో ఉండే తెలుగు ఉపాధ్యాయులను, విద్యార్థులను ప్రోత్సహించే విధంగా అవార్డులను అందించాలని, అలాగే తెలుగువారి సమస్యల పరిష్కారానికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కోరారు.
సొంత భవనం తమిళనాడులో ఇది ఒకటే. దీని మంచి చెడ్డ చూడవలసిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంది. దీని మేనేజ్మెంట్ కానీ, దీనికి అయ్యే ఖర్చు కానీ, దీని జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు సూపర్వైజ్ చేసి దీన్ని అట్లే నిరంతరంగా కంటిన్యూ చేయాలి. అది నెంబర్ వన్. నంబర్ టూ, నెల్లూరు జిల్లా ఉంది, పొట్టి శ్రీరాములు పేరు పెట్టారు కానీ దాన్ని కన్ఫ్యూజ్ చేశారు. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అని పెట్టారు, ఎవరికి తెలియదు, మనకే కన్ఫ్యూజన్. ఏ విధంగా ఒంగోలు ఏ విధంగా ప్రకాశం జిల్లా అని పెట్టారు, ఇది కూడా శ్రీరాములు జిల్లా అని పెట్టేసి ఉంటే పోయి ఉండేది, కన్ఫ్యూజన్ లేకుండా ఉండేది. మళ్ళీ దాంట్లో నెల్లూరు ఎందుకు, మళ్ళా శ్రీరాములు జిల్లా అని పెట్టేసి ఉంటే పోయి ఉండేది. అది అడిగాము, అడిగితే కానీ దాన్ని సీరియస్గా పట్టించుకోవటం లేదు. మూడోది ఏంటంటే, తమిళనాడు వాళ్ళు Telugu Tamil students, Tamil teachers, Tamil స్కూల్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఎవ్రీ ఇయర్ అవార్డ్స్ ఇచ్చి. తెలుగు వాళ్ళు చేయరు. వాళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు చేస్తారు? మన గవర్నమెంట్ చేయాలి. మన గవర్నమెంట్ కానీ ఈ తెలుగు తెలుగు అకాడమీ ఉంది, ఈ ప్రాచీన తెలుగు సంస్థ ఒకటి ఉంది, అన్నీ ఉన్నాయి అక్కడ. తెలుగు డెవలప్మెంట్, తెలుగు యూనివర్సిటీ ఉంది. వాళ్ళు చేయవలసిన పని ఇది. ఎన్నోసార్లు కోరాం, చిన్న విషయం అది. ఫంక్షన్ మేము కండక్ట్ చేస్తాం, మీరు దాన్ని ఆర్గనైజ్ చేయండి, మీరు దాన్ని టేకప్ చేయండి, మేము లోకల్ హెల్ప్ అంతా మేము ఇస్తామని చెప్పాను. ఎందుకంటే ఒక మంచి స్కూలు, మంచి విద్యార్థులు, మంచి టీచర్స్ని గౌరవిస్తే దానివల్ల ఏంటంటే ప్రభుత్వం గుర్తించిందని ఒక గౌరవం ఉంటుంది వాళ్ళకి, అంతే. అంతకన్నా ఇంకేం పెద్దగా ఒరిగిపోయేదేం లేదు. అది చాలా ఇంపార్టెంట్. నాలుగోది ఏంటంటే ప్రతి చిన్న విషయానికి మనం ముఖ్యమంత్రి దగ్గరికి పోలేం, మన ప్రాబ్లమ్స్. దానికి ఒక సెపరేట్ మినిస్ట్రీ పెట్టి దానికి ఒక అవుట్ సైడ్ ఆంధ్రప్రదేశ్ని తెలుగు వాళ్ళందరినీ గమనించడానికి ఒక మినిస్ట్రీ ఫామ్ చేయమన్నాం. అది చాలా ఇంపార్టెంట్. సో that వాళ్ళు ఆయనతో కాంటాక్ట్ చేస్తారు, ఆయన మినిస్టర్ సీఎం దృష్టి తీసుకెళ్తారు, తీసుకెళ్ళి తగిన నిర్ణయం తీసుకుంటారు. ఈ నాలుగు కోరికలు ప్రతి సంవత్సరం చెప్తానే ఉన్నాం. మరి ప్రభుత్వం దృష్టికి పోతుందా లేదా, వాళ్ళకి అసలు దీని మీద ఇంట్రెస్ట్ ఉందా, శ్రీరాములు గారి మీద మర్యాద ఉందా లేదా, ఇవన్నీ ఇవన్నీ మనకి అనుమానాలే. మరొకసారి మీకు అందరికీ ఈ సందర్భంలో వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ అఖిల భారత తెలుగు సమాఖ్య తరఫున ముఖ్యంగా మన బాలాజీ, కట్టబొమ్మన్, ముని ముని వీళ్ళందరూ అందరూ పెద్దవాళ్ళందరూ ఈరోజు వచ్చారు. చాలా సంతోషం. Thank you very much.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పొట్టి శ్రీరాములు గారి కీర్తి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.